హాయ్ అండి, చూద్దాం రండి మళ్ళీ.
హాయ్ అండి, స్టార్ వనిత ప్రోగ్రాం నుంచి అయితే వచ్చేసాము. మనకి కప్పు కూడా వచ్చేసింది. చాలా హ్యాపీగా ఉంది. అండ్ వెళ్ళొచ్చాకైతే చాలా టైర్డ్గా అయిపోయాను. అసలు రాగానే ఫస్ట్ వీడియో అయితే ఆన్ చేసేసాను. అసలు అక్కడ అయితే వీడియో తీద్దాం అనుకుని అసలు ఏం కుదరలేదు. మా పాప చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసింది, అవన్నీ యాడ్ చేస్తాను. యాక్చువల్లీ ఫస్ట్ రాగానే అసలు ఈ జల్లో పెట్టుకునేది అయితే అక్కడ తీయడం నాకు రాలేదు, ఇంటికి వచ్చాక తీసానండి. ఇలాంటి వేణీలు ఏంటంటే మనం జుట్టులో పెట్టుకున్నప్పుడు ఇట్లా వేలాడిపోతుంది కదండి. సో ఇలా వేలాడకుండా అక్కడైతే ఇలాంటి పిన్స్తో పెట్టారండి. నేను ఇచ్చాను ఇది పెట్టమని. సో ఇలాంటి పిన్స్ అయితే పెట్టుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. చాలా టైట్గా అయితే ఉందండి. యాక్చువల్లీ వాళ్ళే మేకప్, హెయిర్ స్టైల్ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. మనం ఒక్క డ్రెస్, జ్యువెలరీ మనం తీసుకెళ్తే సరిపోతుందండి. వాళ్ళు మనం అలసిపోయి కూర్చున్నా వాళ్ళే రెడీ చేసేస్తారు. ఇద్దరు నాకైతే ఇద్దరు ఒకరు జడేసేస్తున్నారు, ఒకరు మేకప్ వేసేస్తున్నారు. చాలా కంగారు అయిపోయింది, చాలా టెన్షన్ వచ్చింది. యాక్చువల్లీ ఏదొచ్చినా మీతో షేర్ చేసుకుంటాను కదా. ఫస్ట్ ఈ గిఫ్ట్ అయితే వచ్చింది అండ్ వచ్చింది. ఇందులో ఏముందో మీతో షేర్ చేసుకుంటాను, చూసేద్దాం ఏమొచ్చిందో.
ఇందుకే నేను కూడా డాన్స్ చేసా చూడండి వీడియో.
యాక్చువల్లీ మా పాప కూడా డాన్స్ చేసిందండి, చాలా బాగా చేసిందని అన్నారు. మీకు వీడియో క్లిప్ కూడా యాడ్ చేస్తాను చూడండి.
చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది.
యాక్చువల్లీ లైట్ వెయిట్ బరువు ఉందండి, లైట్ వెయిట్ ఉందా?
చాలా లైట్ వెయిట్ ఉంది,
చాలా బాగుందండి. మంచి క్వాలిటీ ఇచ్చారండి. యాక్చువల్లీ దీని మీద MRP 4000 అని ఉంది. అసలు చాలా బాగుంది, చూసారా? చాలా బాగుంది,
క్వాలిటీ బాగుంది, ఇంకా లైట్ వెయిట్ కూడా ఉంది. వావ్,
రెండు పాన్ల మనకి. ఏ ఇంకొకటి కూడా వచ్చింది.
అట్లేసుకోవడానికి అట్లు అట్లు. వావ్, చాలా లైట్ వెయిట్ ఉంది.
వావ్, మొత్తం ఎన్ని
చెప్పాలి
నాకు తగిలిచ్చేస్తామమ్మా అనిపిస్తుంది ఇలాగా, నాకు ఎక్కడ తగులుతుందని భయం వేస్తుంది. ఎంజాయ్ చేసావా నిత్య? నాతో పాటు వచ్చా?
సూపర్గా ఎంజాయ్ చేసా.
బాగుంది కదా ప్రోగ్రామ్. అయితే నాకైతే అసలు గేమ్ అప్పుడే అయిపోయిందా అనుకుంటున్నాను, ఇంకొక రౌండ్ ఉంది. అసలు ఆ గేమ్ ఆడుతుంటే మర్చిపోయాను, ఎన్ని రౌండ్స్ ఆడానా, ఎన్ని రౌండ్స్ ఉన్నాయి అన్నీ మర్చిపోయాను. ఇంకొక రౌండ్ ఉందా ఏంటి అనుకుంటున్నాను. విన్నర్ మీరే సరిత గారు అనేసరికి ఏంటి అయిపోయిందా గేమ్, అమ్మయ్య అనుకున్నాను. చాలా బాగా ఎంజాయ్ చేసామండి.
సో మంచి క్వాలిటీ ఇచ్చారు. కంపెనీ వచ్చేసి ప్రెస్టేజ్ కంపెనీ బాగానే ఉంటాయి. సో చాలా బాగుందండి క్వాలిటీ, మంచి క్వాలిటీ ఇచ్చారు. దీనికి ఒక లిడ్ వచ్చింది.
వేసుకోవచ్చు మన ఇష్టం.
యాక్చువల్లీ నేను ఇది ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను. మా ఇంట్లో ఆల్రెడీ ఒకటి పాతగా అయిపోయింది, ఇలాంటిది ఒకటి కొనుక్కోవాలనుకుంటున్నాను.
ఈలోపే వచ్చేసింది. ఇందులో ఆమ్లెట్ వేసుకోవచ్చు, ఉప్మా ఏదైనా చేయొచ్చు.
సో ఐటమ్స్ అయితే ఇవి వచ్చాయి.
కొత్త ఐటమ్స్ వస్తే మాత్రం ఎవరైనా ఏదైనా చేసేయాలనుకుంటారు.
అందులో ఫస్ట్ వంట చేయాలనిపిస్తుంది కదా, సో ఆడపిల్లలకి కదా ఫస్ట్ వాళ్ళకి కూడా అనిపించేస్తుంది. యాక్చువల్లీ ట్రోఫీ అయితే చాలా బాగుంది కదండి.
ఇంటికి లుక్ కూడా ఇస్తుంది హాల్లో.
యాక్చువల్లీ మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చండి సరదాగా. మనం ఎప్పుడు ఇంట్లోనే కదా, సో మీరు కూడా సరదాగా ఎప్పుడైనా పార్టిసిపేట్ చేయాలనుకుంటే పార్టిసిపేట్ చేయొచ్చు. విన్ అయినా విన్ అవ్వకపోయినా సరదాగా ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తామండి.
స్టార్ వనిత ప్రోగ్రాంలో ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఆడిషన్స్ ఎలా జరుగుతాయి అనేది ఫుల్ వీడియో చేశానండి. ఎవరైనా మిస్ అయితే చెక్ చేయండి. ఇక్కడ వీడియో లింక్ అనేది ఐ కార్డ్లో పిన్ చేస్తున్నాను, చెక్ చేయండి. అంత ఓపిక టైము లేదు అనుకుంటే స్టార్ వనిత వాళ్ళ నెంబర్ అనేది స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నాను, నెంబర్తో కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching.